Guys, welcome back to my channel. ఈరోజు అక్షయ తృతీయ. మా అక్క నేను పూజ చేసుకుంటున్నా. ఆ పూజ ఎలా చేసుకుంటాము, దాని ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాము, చూసేయండి.
హలో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదా. అక్షయ తృతీయ పూజ మాతో పాటు మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. మేము అక్షయ తృతీయ పూజ ఈవినింగ్ చేస్తాము. అందుకని ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని, తుడుచుకొని, బయట ముగ్గులు పెట్టుకొని, ఇంటి లోపల ముగ్గులు పెట్టుకొని, పద్మ ముగ్గులేసి దీపాలు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ముందుగా అక్షయ పాత్ర పూజ అయితే చేస్తున్నాము. అక్షయ పాత్ర అంటే మనము మట్టి కుండలోనైనా చేసుకోవచ్చు. మా దగ్గర వెండి గ్లాస్ ఉంది. సో వెండి గ్లాస్లోని బియ్యం మూడేసి సార్లు అందరి పేరు మీద వేసి, దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసి, దానిపైన కాయిన్స్ పెట్టి దాన్ని నిండుగా నింపియాలి. దాన్ని అక్షయ పాత్ర అంటారు. సో మేము ఈరోజు అక్షయ తృతీయ రోజు అయితే వెండి స్పూను, ఈ కుందులు అయితే తీసుకున్నాము. ఇది వెండి కలశము, ఇది ముందే మేము తీసుకున్నాము. దానిపైన పసుపు కొమ్ములన్నీ నిండుగా వేసి ఉంచుకున్నాము. ఇంకా పరవన్నం అదన్నీ ప్రసాదం కింద అయితే పెట్టేసాము. ఇగోండి అక్షయ పాత్ర అన్నాను కదా, దీని మీద మన స్తోమతకు తగ్గట్టుగా అదంతా బియ్యము కాయిన్స్తో నింపేసిన తర్వాత ఎంతో కొంత 101, 501, 51 రూపాయలు ఎంతైనా మనం డబ్బులు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవాలి. చూడండి, లక్ష్మీదేవి ఎంత కళగా ఉన్నారు కదా, ఎంత అందంగా ఉన్నారు కదా. మన పెద్దోళ్ళు ఎప్పుడూ అంటుంటారు, ఇలా అక్షయ తృతీయ రోజు ఏదైనా కొనాలి, కొంటే అది మనకి ఎప్పుడు మన ఇంటికి అలా వస్తూనే ఉంటుంది అని. అందుకని ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇది కొనాలి అది కొనాలని రూల్ అయితే లేదు. పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, ఇత్తడి, రాగి, వెండి, బంగారం ఏదైనా కొనొచ్చు. ఇవి కూడా కొనలేని వాళ్ళైతే కనీసం ఉప్పు, చీపురైనా తీసుకోవాలి. ఈరోజు రోజున చాలా మంచిది. ఈరోజు రోజున అలా తీసుకుంటే మా స్తోమతకు తగ్గట్టుగా మేమైతే వెండి స్పూను ఇంకా వెండి కుందులు అయితే తీసుకున్నాము. ఇంకా మా అక్క నేనైతే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. మంత్రాలు అయితే
ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరాత్మికాయ నమః, ఓం వావి నమః, ఓం పద్మలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శయాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వాదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం నిత్యగర్భాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణ్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోమ సంభవాయ నమః, ఓం అనుగ్రహదాయ నమః, ఓం బుద్ధయ నమః, ఓం అనాగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపత్యాయ నమః, ఓం లోకకవితాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పద్మోదయాయ నమః, ఓం పద్మముఖాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రామాయ నమః, ఓం పద్మనాభరాయ నమః, ఓం ధ్యేయాయ నమః, ఓం పద్మిన్యాయ నమః, ఓం పద్మగంధాయ నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుపర్ణాయ నమః, ఓం ప్రసాదముఖాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః.
ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్ణే నమః. ఓం పత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విష్ణుధన్యాయ నమః. ఓం పుష్టయ నమః. ఓం దారిద్ర్యనాశాయ నమః. ఓం ప్రీతిపుష్కరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సూక్ష్మమాలంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుధరాయ నమః. ఓం ఉదరాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ధనన్యాయ నమః. ఓం సిద్ధాయ నమః.
ఓం శ్రేణ్యసౌమ్యాయ నమః.
ఓం సుప్రదాయ నమః. ఓం సర్వవేదప్రదాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యకక్షాయ నమః. ఓం సముద్రదాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం విష్ణువక్షస్థలాయ నమః. ఓం విష్ణుపత్రే నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ
సంస్థాయ నమః. ఓం దారిద్ర్యనాశాయ నమః. ఓం ధ్యేయాయ నమః. ఓం సర్వోపద్రవహరణాయ నమః. ఓం నవదుర్గాయ నమః.
ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు సిద్ధార్థాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః.
త్రికాలాగ్నిస్వప్నాయ నమః. ఓం
ఇక్కడ మంత్రాలు అయితే కంప్లీట్ అయిపోయాయి.
శ్రీ మహాలక్ష్మి అష్టకం. నమస్తే మహామాయే శ్రీ పీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
నమస్తే గరుడోరభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. అత్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగ యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతమధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. ఫలశ్రుతి మహాలక్ష్మి స్తోత్రం యః పఠేత్ సర్వసిద్ధి ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి స్తోత్రం ప్రసన్న వరదా శుభ.
సిద్ధి రాజ్యం ప్రపన్నది సర్వదా. మహాధాన్య సమానిత్వతం
ఇంకా మహాలక్ష్మి అష్టోత్తరం కూడా చదివేసాము. ఇంకా మేమైతే బాగా దండం పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ హారతి కూడా ఇచ్చేస్తున్నాము అమ్మవారికి. హారతి కూడా ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము. అమ్మవారికి ప్రసాదం కింద మేమైతే కీరది వండి పెట్టాము. పెట్టి ఇంకా హారతి అయితే అయిపోయిన తర్వాత అమ్మవారికి కొంచెం పొగ కూడా వేసి, సాంబ్రాణి పొగ కూడా వేసేస్తే అమ్మవారికి కొంచెం శాంతంగా ఉంటారు కదా. అలా మనం ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు హారతి దూన వేస్తేనే, అదే దూన అంటే సాంబ్రాణి, సాంబ్రాణి వేస్తేనే ఆ పూజ కంప్లీట్ అవుతుంది. ఆ పూజ అమ్మవారికి మనం కంప్లీట్గా పూజ చేసినట్టు అర్థం. సో ఇంక మేమైతే హారతి ఇస్తున్నాము.
మా ఇంట తిష్టవేయమ్మ.
హారతి కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి మేము తీసేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇచ్చేసి ఇంకా అలాగైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాంబ్రాణి కూడా ఇచ్చేస్తాము. సాంబ్రాణి కూడా మొత్తం దేవుళ్ళందరికీ చూపించేసి, అమ్మవారికి చూపించేసి, ఇంకా లాస్ట్లో అయితే మనము అమ్మవారి మనకు నచ్చిన కోరికలు, మనకు మనసులో ఉన్న కోరికలు బాగా కోరుకొని అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలని, మాతో పాటు మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.